ఒళ్ళు మండింది. ఈయనకు తగిన బుద్ధి చెప్తా అని చెప్పి ముందు గంజాయి తాగి తురకల సంజాతుల కూడి కళ్ళు చవికొన్నావా ముండల కొడుక, ఇక్కడ కొంచెం గుర్తు ఎక్కువ ఉంది పదం, ముండల కొడుక ఎక్కడి కుంజర యూధంబు దోమ కుత్తుక దొచ్చన్ అని అన్నాడు.
ఓకే ఓకే, అది ఉన్నదేనే ఉన్నదేనే ఏం కాదు.
దీని అర్థం ఏంటిది? పొద్దు పొద్దున్నే గంజాయి తాగినవా, తురక సంజాతులు అంటే తురక వంశంలో పుట్టిన వాళ్ళతో కూడి కళ్ళు చవికొన్నావా, కళ్ళు తాగచ్చినవా ఓ ముండ కొడుక, ఎక్కడ కుంజర యూధం అంటే ఎక్కడి ఏనుగుల గుంపు, కుంజర యూధం అంటే ఎక్కడ ఏనుగుల గుంపు, ఆ కుంజర యూధంబు దోమ గుత్తుగా వచ్చింది అంటే ఆ దోమ యొక్క గొంతులోకి ప్రవేశించింది అంటున్నావు, ఏనుగుల గుంపు ఎక్కడిదా, ఆ యొక్క దోమ గొంతులోకి ఎట్లా ప్రవేశిస్తుంది, నువ్వు ఏమైనా కళ్ళు తాగచ్చినావా అని తిట్టాడు. తిట్టగానే అప్పుడు ఆయన మొహం మాడిపోయింది. పరాభవిద్దాం అనుకున్నాడు, కానీ ఆయననే పరాభవం పాలయ్యాడు. పూరించిండు మంచిగానే. పూరిస్తే అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు అన్నాడు, అయ్యా ఇట్లా కాదు, కొంచెం మంచి పద్ధతిలో పూరించి దాన్ని, కొద్దిగా ఇట్లా తిట్టు కవిత్వంగా కాకుండా మంచిగా పూరించమంటే మళ్ళీ అప్పటికప్పుడే ఇంకొక పద్యం కూడా చెప్పిండు. అదేంటంటే, రంజన చెడి పాండవులరి భంజనులై విరాటు గొలువ పాలై రకట సంజయా విధినే మందును కుంజర యూధంబు దోమ కుత్తుకదొచ్చన్. ఆ రంజన అంటే వాళ్ళ మధ్య ప్రేమలు లేక, అనురాగం లేక ఆ ప్రేమ అనురాగాలు చెడిపోయి పాండవులకు కౌరవులకు పాండవులరి భంజనులై అంటే ఆ శత్రువుల చేత బాధించబడి, కౌరవుల చేత బాధించబడి విరాటు గొలువ పాలై రకట అంటే వాళ్ళ సామంతుడైనటువంటి విరాటుని ఆస్థానంలో పోయి పాపం అనేక రకాల వేషాలు ధరించి ఆయనకు సేవ చేసుకుంటూ బతకాల్సి వచ్చింది. అంటే ఏనుగుల గుంపు లాంటి ఆ పాండవులు ఆ దోమ లాంటి అతనికి సేవ చేయాల్సి వచ్చింది, అతని కింద సామంత రాజుకొని అర్థం వచ్చేటట్టు చెప్పిండు. సో అంటే అది తెనాలి రామకృష్ణ యొక్క ప్రతిభ. అంటే ఆయన కేవలం హాస్యకవే కాదు, ఆయన దగ్గర సాహిత్యం ఉంది అని కూడా నిరూపించుకున్నాడు. ఓకే సార్, రైట్ సార్, మళ్ళీ అవకాశం.